హాయ్ అండి. నమస్తే. ఈరోజు నేను ఒక్క బీరకాయ పెద్దగా అయిందండి. అది Harvest చేశాను. కొంచెం పాలకూర వచ్చింది. సరే Harvest చేసుకుంటూ ఒక చిన్న మాట. మన పెద్దలు అంటారు కదా, జీవితం ఎవరికి కూడా వడ్డించిన విస్తరి కాదు అని. నా అనుభవపూర్వకంగా కూడా తెలుసుకున్నాను దీన్ని. ఎదురు దెబ్బలు సమర్థంగా తట్టుకొని నిలబడడం అనేది దీర్ఘకాలంలో గొప్ప విజయాలను సాధించేందుకు అవసరమైన అత్యంత ముఖ్య లక్షణం అండి. విజేతలు ఎప్పుడైనా కానీ పూర్తి స్థాయి అనుకూలంగా మన పరిస్థితులన్నీ ఉంటాయని చెప్పి అనుకోరు. అలా అనుకోకూడదు కూడా. ఎన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురైనా కానీ ముందుకు సాగాలి మన జీవన ప్రయాణంలో అని అనుకున్నట్టయితే విజేతలు మనమే అవుతామండి. అన్నిటికీ మించి మన బలాలపైన కాకుండా ఎదురు దెబ్బలు తట్టుకోగలిగే సామర్థ్యంపై మన విశ్వాసం ఉంచాలి.